అన్నపూర్ణాదేవ్యై నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు. నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో తయారు చేసే కజ్జికాయలు ఇవి. చాలా క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ కజ్జికాయల తయారీ చేసే విధానం: గోధుమ పిండి, మైదా పిండి రెండు భాగముల మైదా పిండికి ఒక భాగం గోధుమ పిండి తీసుకొని ఇలా ముద్దలా తయారు చేసుకోవాలి. ఇలా ముద్దలా తయారు చేసుకున్న గోధుమ పిండిని పూరీ పిండిలాగా మెత్తగా, గట్టిగా, కొంచెం గట్టిగా ఇలా ఒత్తితే ఇలా ఉండేటట్లు ఆ మైదా పిండిని ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కజ్జికాయల్లోకి పూర్ణం తయారు చేసుకోవాలి. పూర్ణం తయారు చేసుకునే విధానం: కజ్జికాయల్లోకి ఇలా శనగపప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారు, కొబ్బరి, యాలుకలు, బెల్లము, ఇవి అన్నీ కలిపి మిక్సీ పట్టించండి. ఇలా మిక్సీ పట్టించిన తర్వాత ఇలా పౌడర్లా తయారవుతుంది. ఈ పౌడర్లా తయారైన పిండిని, పూర్ణాన్ని పూరీ పిండిలా చిన్న ముద్ద తీసుకొని, ఇలా చిన్న ముద్ద తీసుకొని పూరీలా తయారు చేసుకోవాలి. ఈ పూరీ పిండి మధ్యలో ఇలా పుట్నాల ఈ కజ్జికాయల పూర్ణాన్ని వేసి ఇలా కజ్జికాయల చెక్కతో తయారు చేసి, కజ్జికాయల చెక్కతో అయినా కజ్జికాయ తయారు చేసుకోవచ్చు. లేకపోతే ఇలా మడిచి ఇలా అందంగా ఇలా తయారు చేసుకోవచ్చు కజ్జికాయని. ఇలా తయారు చేసుకున్న కజ్జికాయలను నూనెలో లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కజ్జికాయల్ని వేయించుకోవాలి. వీటిని పొడి డబ్బాలో నిల్వ ఒక అరగంట సేపు ఆరబెట్టి పొడి డబ్బాలో నిల్వ ఉంచుకోవాలి. 15 రోజులు 20 రోజులు ఈ కజ్జికాయలు 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. నెల్లూరు జిల్లా వాళ్ళ ప్రకాశం నెల్లూరు జిల్లా ప్రకాశం జిల్లా వాళ్ళ కజ్జికాయలు తయారు.